మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనము నుండి ఇరవై ఒకటో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. లేవియా కాండము ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. తొమ్మిదవ వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, నేను మీకిచ్చుచున్న దేశమునకు మీరు వచ్చి దాని పంటను కోయునప్పుడు మీ మొదటి పంటలో ఒక పనను యాజకుని యొద్దకు తేవలెను. యెహోవా మిమ్మును అంగీకరించునట్లు అతడు యెహోవా సన్నిధిని ఆ పనను అల్లాడింపవలెను. విశ్రాంతి దినమునకు మరుదినమున యాజకుడు దానిని అల్లాడింపవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు లేవియాకాండము ఇరవై మూడవ అధ్యాయములో దేవుడు ఇశ్రాయేలీలు ఆచరించవలసిన నియామక కాలములు అనగా పండుగలను గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మనము నిన్నటి దినాన పస్కా పండుగను గురించి, పులియని రొట్టెల పండుగను గురించి ధ్యానం చేశాం. పస్కా పండుగ ఇశ్రాయేలీలకు మొదటి నెల అయిన నీసాను మాసంలో పద్నాలుగో రోజున సాయంకాలం చేస్తారు. పస్కా అనగా దాటిపోవుట అని అర్థం. పస్కా పండుగ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందనే విషయం కూడా మన క్యాలెండర్ ప్రకారం చూసినప్పుడు మార్చి పన్నెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదకొండో తారీఖు వరకు ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం ధ్యానం చేశాం. పస్కా అనగా దాటిపోవుట. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు చెర నుండి కనానుకు క్షేమంగా దాటింపజేశారు. ఎలా దాటింపజేశారంటే, పక్షిరాజు తన పిల్లలను రెక్కల మీద మోసుకొని పోవునట్లుగా దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను తన రెక్కల మీద మోసుకొని వెళ్ళి ఐగుప్తు చెర నుండి కనాను దేశములో సురక్షితంగా చేర్చాడు. అందుకు గుర్తుగా వారు పస్కాను ఆచరించాలి. రెండవది, వారిలో పులిపిండి లేకుండా దేవుడు ఇశ్రాయేలీలను క్రొత్త ముద్దగా చేశాడు. కొత్త భూమి, వాగ్దాన భూమిలో వారికి గొప్ప ప్రవేశమును దేవుడు అనుగ్రహించాడు. అందుకు గుర్తుగా పులియని రొట్టెల పండుగను ఇశ్రాయేలీలు ఆచరించాలని దేవుడు నియమించడం జరిగింది. మరి ఈ రోజున మరికొన్ని నియామక కాలములను గురించి మనం చూద్దాం. లేవియాకాండం ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది నుంచి ఇరవై ఒకటి వచనాలను మనం రెండు భాగాలుగా విభజిస్తాం. తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఒక భాగం, పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు ఒక భాగం. తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు ఉన్నటువంటి వాక్య భాగంలో మనం ఏం చూస్తామంటే, ఇశ్రాయేలీలు కనాను దేశంలో అడుగుపెట్టిన తరువాత వారి చేతికి వచ్చినటువంటి పంటలో మొదటి పంటను మొదటి పంటలో ఒక పనను తీసుకొని వచ్చి దేవునికి అర్పించాలి. దేవునికి అర్పించాలంటే వారి పంటలో మొదటి పనను తీసుకుని వచ్చి యాజకునికి అప్పగిస్తే యాజకుడు దానిని దేవుని సన్నిధిలో అల్లాడింపచేసి దేవునికి అర్పిస్తాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, లేవియాకాండము ఇరవై మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో దీని గూర్చినటువంటి కట్టడ మరియు క్రమమును మనం చూడగలం. దేవుడు ఇశ్రాయేలీలకు విధించినటువంటి క్రమం ఇది. ఏంటి? వారు కనాను దేశంలోనికి ప్రవేశించిన తరువాత వారి యొక్క భూమి పంటలోని మొదటి పనను తీసుకొని వచ్చి దేవునికి అర్పించాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మన జీవితములలో ఎప్పుడూ దేవునికి తొలి స్థానము, తొలి ప్రాధాన్యతనివ్వాలి. దేవునికే తొలి స్థానం, మరి దేనికి కాదు. మనము ఏమై ఉన్నామో అది దేవుని కృప వలననే అయి ఉన్నామని అపోస్తుడైన పౌలు పలికిన మాటను మనం ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మనం కలిగి ఉన్న ఆహారము, ఆరోగ్యము, ఐశ్వర్యము సమస్తం కూడా దేవుడే మనకు అనుగ్రహించాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాల కఠినమైనటువంటి బానిసత్వం, ఐగుప్తీయులు ఎన్ని పర్యాయములు ఇశ్రాయేలీలను హింసించారో లెక్కలేదు.